Hello everyone, welcome back to our channel Bujjamma Kathalu. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా మరి? పెళ్ళై వారమైనా ఆ ఇల్లు ఇంకా పెళ్లి హడావిడితో అలానే ఉంది. ఇరుగు పొరుగు వాళ్ళు, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు అలా అందరూ ఒక్కొక్కరిగా వస్తూ వెళ్తూ పలకరిస్తూనే ఉన్నారు. ఒక్కొక్కరు ఇద్దరు అబ్బాయిలకు పెళ్లి చేశాం, నీ బాధ్యత తీరినట్టే శాంతమ్మ అని అంటూ ఉంటే, ఇంకొంతమంది ఇద్దరూ కోడల్ని ఒకే చోట పెట్టావు, వాళ్ళతో ఉండగలవా అని నవ్వుతూ వెటకారాలు. ఏది ఏమైతేనేమి, ఎవ్వరు ఏమనుకుంటే మనకెందుకు, మనం చేయాల్సిన పని మనం చేశాము అని లోపల సర్ది చెప్పుకుంది శాంతమ్మ. శాంతమ్మకి ఇద్దరు అబ్బాయిలు. చిన్ననాటినే పెళ్ళి అయింది. పెళ్ళైన 3 సంవత్సరాలకే ఇద్దరు మగపిల్లలకు జన్మనిచ్చింది. పెద్దబ్బాయి జాబ్లో జాయిన్ అయిన కొన్నేళ్లకు శాంతమ్మ భర్తను కోల్పోయింది. పెద్ద కోడలు దగ్గర సంబంధమే. తన పెద్దనాన్నగారి కొడుకు ప్రకాష్ వరుసకు అన్నయ్య అయినా తన ఏకైక కూతురు సురేఖనే కోడలుగా తెచ్చుకుంది. ఒక్కతే కూతురు, గారాల పట్టి అయిన తన కూతురు సురేఖ అంటే ప్రకాష్కి ప్రాణం. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులిద్దరూ అపురూపంగా పెంచుకున్నారు. దానితో సురేఖ అసలు ఏ పని చేసేది కాదు. తల్లి ప్రభావతి కూడా అలాగే ఏ పని చెప్పకుండా చూసుకునేది. పెళ్లి వయసు వచ్చేసరికి నాకు బావ నచ్చలేదు, నేను పెళ్లి చేసుకోను అని సురేఖ చెప్పగానే, నువ్వు బయట వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ పని చెయ్యాలి, ఈ పని చెయ్యాలి అని చెప్పి నీ చేత అన్ని పనులు చేయించుకుంటారు. అదే అత్త వాళ్ళ ఇంటికి వెళ్తే నువ్వు అన్ని పనులు అత్తకి చెప్పి చేయించుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడికి రావచ్చు, అక్కడ నీకు ఎవ్వరూ అడ్డు చెప్పరు అని చెప్పి ఒప్పిస్తారు. అది నిజమే కదా అని సురేఖ పెళ్లి చేసుకుంటుంది. పెళ్ళైన దగ్గర నుంచి సురేఖ వంటగదిలోకి అడుగుపెట్టిందే లేదు. పొద్దున లేచిన దగ్గర నుంచి ఇంటి పని, వంట పని అంతా శాంతమ్మే చూసుకుంటుంది. అంతా పని అయ్యాక సురేఖ లేచి, అయ్యో నేను సాయం చేసేదాన్ని కదా, మీకెందుకు శ్రమ, చూడండి ఎలా నీరసం అయిపోయారో అని అనేది. పర్లేదమ్మా, ఇందులో శ్రమ ఏముంది, మన పని మనం చేసుకోవటంలో తప్పేముంది అనేది శాంతమ్మ. అత్తయ్య, నాకు మీ అబ్బాయికి మీ చేతి కాఫీ అంటే చాలా ఇష్టం. మీ అబ్బాయి అయితే మీ చేతి కాఫీ తాగకుండా ఏ పని చేయలేమని అంటూ ఉంటారు. పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అయినా నీకు మా అమ్మ చేతి కాఫీ రుచి రావడం లేదు అని నన్ను ఎప్పుడూ తిడుతూ ఉంటారు. అయినా లేచే టైం అయింది, కొంచెం కాఫీ పెడతారా అత్తయ్య అని చాలా గాబరాగా అడుగుతూ అన్ని పనులు చేయించేది. అలాగే అమ్మ పెడతాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళేసరికి పిల్లలు కూడా కొంచెం హార్లిక్స్ కలిపిచ్చేయండి అత్తయ్య అని చెప్పి మళ్ళీ తన రూమ్లోకి వెళ్ళిపోయేది. సురేఖ పద్మ పద్ధతి అర్థం కాని మరిది మొత్తం పెత్తనమంతా మా అమ్మ చేతికి ఇచ్చింది. ఎంత మంచి కోడలు వచ్చింది. మా అమ్మకు చెప్పకుండా మా వదిన ఒక్క పని కూడా చేయదు. అత్తయ్య అత్తయ్య అంటూ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఏమి తినాలి అనిపిస్తున్నా మా అమ్మనే అడుగుతుంది తప్ప తనంతట తాను ఏమీ తినదు. నాకు కూడా ఇలాంటి పద్ధతులు తెలిసిన అమ్మాయినే భార్యగా ఇవ్వు అని దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటాడు. భర్త మాత్రం అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్లు ఉంటాడు. నెలాఖరున అమ్మకు ఒక చీర కొంటాడు, ఒక స్వీట్ బాక్స్ ఇస్తాడు. ఆ రోజే ప్రేమగా మాట్లాడతాడు. మరునాడు వచ్చి, అమ్మ ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం నీ పెన్షన్ అమౌంట్ ఇస్తే కొన్ని రోజుల్లో ఇచ్చేస్తాను అని చెప్పి చాలాసార్లు తీసుకున్నదే గాని ఇచ్చింది లేదు. సురేఖ కూడా ఇంటి ఖర్చు అంతా మరిదికే చెప్పి, కొంచెం ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయకూడదా జగదీష్, మళ్ళీ మళ్ళీ మనల్ని అంటూ ఉంటారు, టైంకి మీ అన్నయ్య కూడా లేరు అడుగుదామంటే అని చెప్పి మరిది శాలరీ అంతా తీసేసుకుంటుంది. ఇవి అన్నీ శాంతమ్మ గమనిస్తూనే ఉంటుంది. లోపల బాధ బరువు ఉన్నా పైకి మాత్రం ఆనందంగానే కనిపిస్తుంది. మళ్ళీ ఇరుగు పొరుగు వాళ్ళకి లోకువ అవ్వకూడదు అని. ఇప్పుడు చిన్న కోడలు కూడా వచ్చింది. మరి చిన్న కోడలు ఏమైనా ఇంట్లో మార్పులు తెస్తుందా, లేదా తోడికోడలతో పాటు కూడా తను కూడా సై అంటుందా చూడాలి. చిన్న కోడలు సుమతి చాలా అనుకువగా చక్కగా తెలివితేటలు గల అమ్మాయి. ఇంట్లోకి వచ్చిన 2 రోజులకే ఇంట్లో అందరూ ఎలాంటి వాళ్ళో అర్థమైంది. ఈ ఇల్లు ఇలా ఉండడానికి పెద్దావిడ ఇంకా కష్టపడుతుంది అంటే ఎవరు కారణమో అర్థమైంది. కానీ భర్త ఏమో, మా వదిన చాలా మంచిది, నువ్వు కూడా మా వదినను చూసి అన్నీ నేర్చుకో, నీకేమైనా ఇంటి పద్ధతులు అర్థం కాకపోయినా మా వదిన చక్కగా చెప్తుంది, నీకు ఏమి కావాలన్నా అమ్మ చేసి పెడుతుంది, నీకు నీ ఉద్యోగం నువ్వు ఆనందంగా సంతోషంగా చేసుకోవచ్చు, నీకు ఇక్కడ ఎవ్వరూ అడ్డు చెప్పరు, అలాగే నువ్వు కూడా ఇక్కడ ఎవరితో మర్యాద లేకుండా ప్రవర్తించవద్దు, ఎందుకంటే నువ్వు ఏమైనా చేసినా నీతో పాటు నా పరువు కూడా పోతుంది, జగదీష్ వాళ్ళ ఆవిడ ఇలా ఉంది ఏంటి అని అంటారు, ఇంతవరకు మా ఇంటికి చెడ్డ పేరు రాలేదు, ఇకపై కూడా రాకూడదు, నీ వల్ల అస్సలు రాకూడదు అని చెప్తూ ఉంటాడు. అలాగే 2 నెలలు గడిచిపోతాయి.
సాయి.
శాంతమ్మకి చేసి చేసి ఆరోగ్యం దెబ్బతింటుంది. అయినా కూడా ఆవిడను ఇంట్లో పట్టించుకోకపోగా ఇంకా పనులు చెప్తూనే ఉంటారు. చేసే కొద్దీ ఇంకా పనులు పెరుగుతూనే ఉన్నాయి. ఒకరోజు సుమతి ఉద్యోగం నుంచి ఇంటికి వచ్చి కూర్చోగానే శాంతమ్మ వచ్చి, ఏమ్మా టీ తీసుకురానా అని అడుగుతుంది.
ఇవ్వండి అత్తయ్య అని తన పనిలో తను ఉంటుంది. శాంతమ్మ ఒక్కసారిగా నీరసం అవుతూ మౌనంగానే వంటగదిలోకి అడుగు పెడుతుంది. అక్కడ తనలో తానే మాట్లాడుకుంటూ చిన్న కోడలైనా నా గురించి పట్టించుకుంటుంది అనుకుంటే తాను కూడా అందరిలానే తప్ప కనీసం మాట వరుసకు అయినా నేను పెడతాను అత్తయ్య టీ అనదే. అవునులే, పెద్ద కోడలే ఇప్పటిదాకా వంటగది మొహం ఎరగదు, ఇంకా చిన్న కోడలు ఏం వస్తుంది, పైగా ఉద్యోగం చేస్తుంది, ఇంక నన్ను ఏం పట్టించుకుంటుంది. అయినా నా పిచ్చి కాకపోతే ఇంట్లో ఉన్న కొడుకులే నన్ను ఆరోగ్యం కోసం అడగనప్పుడు బయట నుంచిన వచ్చి ఆ అమ్మాయి అడుగుతుందా ఏమిటి? ఇలా తనలో తాను మాట్లాడుకుంటూ స్టవ్ మీద టీ ఉందన్న విషయమే మర్చిపోయింది. అత్తయ్య టీ తెస్తారు అని చెప్పి ఇంతసేపు అయినా తేలేదు ఏంటి అనుకుంటూ సుమతి వంటగదిలోకి వచ్చి టీ పొంగుతున్న శాంతమ్మ పట్టించుకోకుండా తన ఆలోచనలో ఉండాన్ని గమనించి స్టవ్ ఆఫ్ చేసి టీ గ్లాసులో పోస్తూ ఏం ఆలోచిస్తున్నారు అత్తయ్య అని అడుగుతుంది. సుమతి మాటలతో ఆలోచనల నుంచి తేరుకున్న నువ్వు ఏంటి అమ్మా ఇలా వచ్చావు, నేను తెచ్చేదాన్ని కదా అని శాంతమ్మ అంటే ఎవరైతే ఏంటి అత్తయ్య, పనవ్వాలి కానీ అని టీ తాగుతూ ఇంకో గ్లాస్ శాంతమ్మకు ఇస్తుంది. ఆ మాటకు ఒక చిరునవ్వు నవ్వుతూ బయట అడుగు పెడుతుంది. సుమతి ఆ చిరునవ్వు చూడగానే ఇంకా లాభం లేదు, మనం ఏమిటో చూపించాల్సిందే అని అనుకుంటుంది. ఒకరోజు తనకు హల్వా తినాలని అనిపిస్తుంది. సుమతి వాళ్ళ అత్తయ్యతో, అత్తయ్య నాకు హల్వా తినాలని అనిపిస్తుంది, వెళ్ళి చెయ్యండి అంటుంది. ఇంట్లో నెయ్యి లేదమ్మా, తెచ్చాక చేసి పెడతాను అంటే ఇంట్లో బావగారు ఉన్నారు కదా, ఆయన చేత తెప్పిస్తాను ఉండండి అని చెప్పి బావగారు 1 కేజీ నెయ్యి కావాలి, వెళ్ళి తీసుకొని రండి అంటుంది. వెంటనే సురేఖ ఇంట్లో కిరాణా అంతా జగదీష్ చూసుకుంటాడు సుమతి, ఈయనకు ఏమీ తెలియదు వాటి గురించి అని అంటుంది. ఇందులో తెలియకపోవడానికి ఏముంది అక్క, కిరాణా షాపుకు వెళ్ళి అడిగితే వాళ్ళే ఇస్తారు కదా, ఇది ఎవరు తెస్తే ఏమిటి అంటుంది. నా దగ్గర డబ్బుల్లేవని అంటాడు. మరి అత్తయ్య పెన్షన్ ఉంది కదా, అది ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. దానితో వాళ్ళిద్దరూ ఏం మాట్లాడాలో తెలియకుండా ఉన్నారు. ఇంతలో జగదీష్ వస్తాడు. వెంటనే సురేఖ ఏడుపు అందుకని ఇప్పటిదాకా ఇంట్లో ఇలాంటి సమస్య రాలేదు, చూడు చూడు ఇప్పుడు మమ్మల్ని ఎలా ప్రశ్నిస్తుందో మీ ఆవిడ అని అంటుంది. ఏమైంది అని జగదీష్ అడగగానే నువ్వే ఇప్పటిదాకా అత్తయ్య పెన్షన్ అడగలేదు, కానీ సుమతి మీ అన్నయ్యని అడుగుతుంది. ఇలా తాను అడిగితే బయట వాళ్ళు ఏమనుకుంటారు, మేమేదో తినేస్తున్నామని అంటారు అని ఏడుస్తుంది. నీకేమైనా కావాలి అంటే నన్ను అడగాలి కానీ నీకు మా అమ్మ పెన్షన్ ఎందుకు అని జగదీష్ కోపంగా గదిలోకి వెళ్ళిపోతాడు. పదండి మనకెందుకు ఇంకా ఇక్కడ ఇంత మాట అనిపించుకున్నాక గదిలోకి పదండి అని భర్తను తీసుకొని వెళ్ళి తలుపులు వేసింది. ఇదంతా చూసిన సుమతి ఒక నవ్వు నవ్వుకుంటూ తాను పని తను చూసుకుంటుంది. శాంతమ్మ మాత్రం అక్కడే కూర్చొని సుమతి వంటగదిలో అలా మాట్లాడగానే పొంగిపోయాను, కానీ తను నా పెన్షన్ కోసం అలా మాట్లాడిందా, ఇంకా నా మీద ప్రేమ అనుకున్నాను అని అనుకుంటుంది. ఎప్పటిలాగానే సుమతి ఆఫీస్కి వెళ్ళొచ్చి తన బట్టలు అన్నీ ఒక బ్యాగులో సర్దుకుంటుంది. అప్పుడే అటు వచ్చిన శాంతమ్మ అది చూసి, ఏమ్మా బట్టలు సర్దుకుంటున్నావు, మీ అమ్మగారిని చూడాలని అనిపిస్తుందా, మీ పుట్టింటికి వెళ్తున్నావా, ముందే చెప్పి ఉంటే జంతికలు కారం మిక్చర్ చేసి ఇచ్చేదాన్ని, ఇంచక్క మీ అమ్మగారు నాన్నగారు తినేవారు, పోనీలే బయట ఏమైనా తీసుకొని వెళ్ళు, వాళ్ళకి కూడా నువ్వు తెచ్చావు అని ఒక సంతోషం ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళమ్మా, వెళ్ళాక ఫోన్ చేసి చెప్పు, అన్ని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది శాంతమ్మ. నేను మా పుట్టింటికి వెళ్ళడం లేదత్తయ్య. మరి ఇవన్నీ ఎందుకు సర్దుతున్నావమ్మా? నాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయింది, రేపే ప్రయాణం, అందుకే సర్దుతున్నాను అని చెప్పి మళ్ళీ సర్దడం మొదలు పెడుతుంది. జగదీష్ వచ్చిన వెంటనే విషయం తెలిసి, ఏంటి ఇప్పుడు ఇంత సడన్గా వెళ్ళడం అని అడుగుతాడు. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు మీరు కూడా వస్తున్నారు, మీవి కూడా సర్దేశాను, రేపే ప్రయాణం, నేను రాను అన్నాడు జగదీష్. ఏ ఎందుకు రారు? సుమతి అన్నది. నేను మా అమ్మ లేకుండా ఉండలేను, అయితే అత్తయ్యని కూడా మనతో తీసుకువెళ్దాం. ఆ మాట విన్న సురేఖ వెంటనే కంగు తిన్న వెంటనే తేరుకొని, అత్తయ్య ఎలా వస్తారు? అత్తయ్య లేకుండా నేను ఉండలేను, అత్తయ్య నాతో ఉండాలి. సరే అక్కయ్య, అత్తయ్యని మీతో ఉంచుకోండి, కానీ ఇప్పుడు మీరు చూస్తే జీవితం అంతా ఇంకా మీరే చూడాలి, ముందే చెప్తున్నాను, నన్ను చూడమంటే ఇప్పుడే నాతో పంపించు, లేదు అంటే జీవితం అంతా నీ దగ్గరే ఉంచుకో అని సుమతి అంటుంది. ఇది అంతా చూస్తున్న జగదీష్ సుమతిని చిరాగ్గా చూస్తూ, నువ్వు అసలు మనిషేనా, నీకు అసలు మనసు అని ఉన్నదా అని అయిష్టంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గదిలోకి వెళ్ళిన జగదీష్, ఛీ, ఇది ఏంటి ఇలా ప్రవర్తిస్తుంది, మా అమ్మ తనకి నచ్చిన చోటులో ఉంటుంది కదా, అంతేకాని మా అమ్మని నువ్వే చూసుకో నేను చూడను అని ఎలా చెప్తుంది, అంతేకాకుండా ఇంట్లో పెన్షన్ల గురించి అడుగుతుంది, మా వదిన ఎప్పుడూ అలా అడగలేదు, సుమతి ఎందుకు అలా ప్రవర్తిస్తుంది, ఇక నుంచి నేను సుమతితో మాట్లాడకూడదు అని అనుకుంటాడు. సురేఖ తన భర్తతో, ఇప్పుడు అత్తయ్య గనక మనతో ఉంచుకుంటే రేపు ఆవిడకి బాగోకపోతే ఇంక ముందు మనదే బాధ్యత అవుతుంది, అందుకే అత్తయ్యను సుమతితో పంపించేస్తాను అని చెప్తుంది. అలాగే ఆ రోజు రాత్రి భోజనాలు ముగిశాక అత్తయ్యని నీతో తీసుకువెళ్ళు అని చెప్తుంది. సరే అని చెప్పి అత్తయ్య రేపు రెడీ అవ్వండి అని చెప్పి వెళ్తూ ఆగి, అత్తయ్య వచ్చేటప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ బుక్స్ తెచ్చుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. జగదీష్కి ఇంకా మండిపోతుంది. దీని గురించి ఇది ఏమనుకుంటుంది, నా ఇష్టం ఏంటూ ఏమీ లేదా అనుకొని బాధపడతాడు. శాంతమ్మ ఇప్పటిదాకా ఇక్కడ వండి పెట్టాను, ఇప్పటి నుంచి అక్కడ వండి పెట్టాలి. అంతకు మించి నేను ఒక్కరికైనా ఇష్టం ఉందా? అసలు నా బాధ ఎవరికైనా అర్థమవుతుందా? అందాకెందుకు, అసలు నా బాధ ఏంటో నాకే అర్థమవుతుందా? మరుసటి రోజు పొద్దున్నే శాంతమ్మ, జగదీష్, సుమతి పక్క ఊరు ప్రయాణం అయ్యారు. కొత్త ఇంటికి అడుగుపెట్టిన తర్వాత సుమతి శాంతమ్మ చేత ఏ పని చెయ్యనివ్వలేదు. పొద్దున్నే లేచి అన్ని పనులు తానే చూసుకొని వంట చేసి బాక్స్ పెట్టుకొని జగదీష్కి కూడా బాక్స్ సర్దేసి ఇస్తూ సాయంత్రం త్వరగా రండి బయటికి వెళ్దామని చెప్తుంది. అలాగే శాంతమ్మకు కూడా అత్తయ్య మీకు వంట చేసేసాను, మీకు ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు తినండి, మీరు కూడా సాయంత్రం రెడీ అవ్వండి బయటికి వెళ్దామని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. సాయంత్రం ముగ్గురు కలిసి ఒక ఖరీదైన రెస్టారెంట్కు వెళ్తారు. శాంతమ్మ మొదటిసారిగా అలా రెస్టారెంట్ చూడ్డం. ఎప్పుడు బయటికి వెళ్దామన్నా ఇంట్లో ఏమనుకుంటారో అని ఏదీ అడిగేది కాదు. దూరం నుంచి server cool cake and chalk తీసుకొస్తుంటే శాంతమ్మకి చిన్నపాటి జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి. తనకి కేక్ కటింగ్ అంటే చాలా ఇష్టం. కానీ ఎప్పుడు అయినా బంధువుల ఇంటికి వెళ్ళి చూడడమే తప్ప తన జీవితంలో ఎలాంటి సంతోషాలకు తావులేదు. సర్వర్ వాళ్ళ టేబుల్ మీద కేక్ పెట్టడం చూసి శాంతమ్మ ఆశ్చర్యపోయింది. జగదీష్కి కూడా ఏమీ అర్థం కాక అలాగే చూస్తున్నాడు. సుమతి వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ హ్యాపీ బర్త్డే అత్తయ్య అని నవ్వుతూ విష్ చేస్తుంది. శాంతమ్మ మళ్ళీ ఆశ్చర్యంగా నా పుట్టినరోజు గురించి నీకెలా తెలుసు అని అడుగుతుంది. సుమతి తన బ్యాగ్లో ఉన్న బుక్ తీసి శాంతమ్మ చేతిలో పెడుతుంది. ఆ బుక్ చూసిన శాంతమ్మ గత జ్ఞాపకాల్లోకి వెళ్తుంది. శాంతమ్మకి రోజు డైరీ రాసే అలవాటు ఉంది. తన ప్రపంచమంతా ఆ బుక్లోనే రాసుకొని ఆనందపడుతూ ఉంటుంది. తన బాధల్ని సంతోషాలని అన్నీ ఆ బుక్లోనే నెమరు వేసుకుంటూ ఉంటుంది. సురేఖ పెళ్ళి అయ్యాక ఈ బుక్ మీకెందుకు అని ఆ బుక్ని తీసుకొని స్టోర్ రూమ్లో పడేస్తుంది. మళ్ళీ ఇన్నాళ్లకు ఆ బుక్ని చూసి ఆనంద బాష్పాలతో ఇది నీకు ఎక్కడిదమ్మా అని అడుగుతుంది. సుమతి నవ్వుతూ నేను వచ్చిన రెండో రోజే ఆ బుక్ చూశాను అత్తయ్య, ఈరోజు మళ్ళీ మీకు అది బహుమతిగా ఇద్దామని ఇన్నాళ్ళు ఆగాను అత్తయ్య. నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చింది మీ చేత నేను చేయించుకొని తినడానికి కాదత్తయ్య, నాకు వచ్చిన వంట రుచి నా ప్రేమ అంతా మీకు చూపిద్దామని తీసుకువచ్చానత్తయ్య అక్కడ అక్కయ్య మిమ్మల్ని ఎలా చూస్తున్నదో రోజు నేను గమనిస్తూనే ఉంటున్నాను. ఈ రోజు నుంచి మీకు ఎలా నచ్చితే అలా ఉండండి, మీకు ఎవ్వరూ ఎదురు చెప్పరు అని నవ్వుతూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతుంది. శాంతమ్మ నవ్వుతూ చిన్న కోడల్ని దగ్గరికి తీసుకొని నుదుటిన ముద్దులు పెట్టుకుంటూ నా చిన్న కోడలు ఎంత మంచి పిల్ల అనుకొని మురిసిపోతుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి మొదటిసారి భార్యను గర్వంగా చూస్తూ తన వెనక అడుగులు వేస్తాడు జగదీష్. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to Bujjamma Kathalu.